మనది వేరే ప్లాన్ ఉంది అన్న.
సినిమా ఎలా ఉంది?
సంక్రాంతికి వస్తున్న మూవీ చాలా క్లీన్ మూవీ, చాలా ఫ్రెష్గా చాలా నీట్గా తీశాడు సినిమా. అనిల్ రావిపూడి తనకు మార్క్ అనిపించింది.
ఆ.
నేను అనుకున్నా ఫస్ట్ హాఫ్ మొత్తం కామెడీ వెళ్ళిపోతున్నది, సెకండ్ హాఫ్ కూడా ఇట్లానే కామెడీ వెళ్ళిపోతుంది అనుకున్నా. కానీ సెకండ్ హాఫ్ స్టోరీ రివీల్ అవుతుంది. చాలా మంచి కాన్సెప్ట్. నిజంగా గురువులకు రెస్పెక్ట్ ఇవ్వాలి. ఈ సినిమా అసలు సంక్రాంతి కాకుండా ఒక టీచర్స్ డేకో ఒక చిల్డ్రన్స్ డేకో వచ్చుంటే మాత్రం చాలా బాగుండేది. అంటే చాలా గురువులకు గురువు దేవోభవ అనే టైటిల్ లాస్ట్ వదిలారు. అంటే ఫ్యూచర్ అయిపోయి నాకు అంత లాస్ట్ ఫస్ట్ హాఫ్ నవ్విచ్చాడు, సెకండ్ హాఫ్ నవ్విచ్చాడు, లాస్ట్ కామెడీ లాస్ట్ ఉంటుంది సార్ క్లైమాక్స్ సీన్ గుండెలు పిండేశాడు నిజంగా. ఆ సీన్ అయితే నేను నిజంగా చాలా చాలా మంది హ్యాట్స్ ఆఫ్ అనిల్ రావిపూడి, నీ మార్గం ఇచ్చింది. నిజంగా చెప్తున్నా, ఈ సంక్రాంతి మూడు సినిమాలు వచ్చాయన్న, గేమ్ చేంజర్, డాకు మహారాజ్. కానీ ఈ సినిమా చెప్తున్నా డాకు మహారాజ్ కన్నా కూడా గేమ్ చేంజర్ అన్నా కూడా సంక్రాంతి వస్తున్న మూవీ చాలా మంది zero vulgarity, zero negativity, zero item song, ఎటువంటి నెగిటివిటీ లేదన్న. సినిమాకు చాలా బజ్ ఉంది, చాలా బాగుంది. అంటే సినిమాకు అంటే మనకు అన్ని ఉన్నాయన్న. అంటే మన వెంకీ మామ యొక్క మేనరిజం కానీ ఆ కామెడీ సీన్స్ కానీ గోదరు కట్టి సాంగ్ ఉంటుంది అన్న. అసలు నాకు ఎంత నచ్చిందంటే ఆ సాంగ్, అదే ఎంత మంచిగా ఎంత కొత్త ఫ్రెష్గా నీట్గా కొత్త ప్రపంచాన్ని తీసుకెళ్ళాడు అన్న. ఆ మీనాక్షి చౌదరి యొక్క తను మీనాక్షి చౌదరి ఉండగా చందమామ దండగా అనే ఫీలింగ్ కలిగింది. అంత అందంగా ఐశ్వర్య కూడా తను ఎంతంటే నిజమైన భార్య భర్తలు ఏమన్నా ఫీలింగ్ కలిగింది నాకు. సో ఎటకలకైతే out and out entertainment genuine చెప్తున్నా. ఈ ప్రతి సంక్రాంతికి అల్లుడు వస్తారు, కానీ సంక్రాంతికి మామ వచ్చిండు, ఆయన వెంకీ మామ. హ్యాట్స్ ఆఫ్ వెంకీ మామ, నీ డైరెక్షన్కి నీ యాక్టింగ్కి గులాం అయిపోయానైతే నిజంగా what a performance నాకు ఉంటున్నాం. కొయారే కోయ్ కోయ్ కోయా ఓ రేమ అటువంటి కుప్ప కుప్ప లోపల దాచిపెట్టు నిజంగా చాలా చాలా బాగుండే. I wish always సంక్రాంతికి వస్తాం మాస్ మాస్ ఇటు బాక్స్ ఆఫీస్గా బాగా బాగా బుక్ చేసుకోవడానికి కోరుకుంటున్నా.
స్టోరీలో కొత్తదనం అంటే ఏముంది?
అంటే ఆయన గురువులకు రెస్పెక్ట్ చేయాలి.
ఆ.
అంటే ఒక కిడ్నాప్ అయితే ఒక ప్రముఖ వ్యక్తి స్టేట్కి సంబంధించిన ప్రముఖ వ్యక్తి కిడ్నాప్ అవుతాడు. ఆ కిడ్నాప్ అయిన వ్యక్తి మన స్టేట్కి ఎలా లింక్ అయినాడు, ఒక పోలీస్ ఆఫీసర్ ఉన్న వెంకీ మామ ఎందుకు రిజైన్ చేసి మళ్ళా వచ్చాడు అనే పాయింట్ చూపించారు. అసలు ఈ Stories ఎప్పుడు రాలేవన్నా, చాలా కొత్త స్టోరీ. రండబ్బా సినిమాని ఎంకరేజ్ చేయండి. ఎప్పుడు చూసినా ఆ వైలెన్స్, నరకుడు, రొమాన్స్లు ఇవేనా? ఒకసారి ఇక్కడ సినిమా చూడండి, చాలా బాగుంటుంది నిజంగా. చాలా చాలా చూసినంతసేపు నవ్వుతున్నా చెప్తున్నా ఒక్కటే, నవ్వినా చచ్చిపోతే మాత్రం దానికి ఎవడు కారకుడు కాడు. అంత శ్రీరకాలు ఎవడు కూడా అంత నవ్వుతారు నిజంగా. చాలా చాలా బాగుంది. Out and out entertainment, Neel performance Venky మామ అయితే.
ఏ జానర్ అంటే ఏ జానర్ పీపుల్ ఎక్కువ చూడొచ్చు? అంటే ఫ్యామిలీ ఆడియన్సా లేకపోతే ఎవరు చూడొచ్చు?
అని నిజం పిల్లలు, పెళ్ళి పెద్ద వాళ్ళు, ముసలి ప్రతి ఒక్కరు కూడా చూసినంతసేపు ఒక మూడు గంటలు నవ్వుతూనే ఉంటారు అన్న. అది మెయిన్ కాన్సెప్ట్. అంటే మెయిన్గా మెసేజ్ ఓరియంటెడ్ స్టూడెంట్స్ బాగా ఇంపార్ట్ అయ్యే ఛాన్స్. గురువులకు రెస్పెక్ట్ చేయాలి. ఈ మధ్యలో గురువులకు రెస్పెక్ట్ అయిపోవటాలు, కొంతమంది గురువులకు కొట్టటాలు ఇవన్నీ చూస్తున్నాం. కానీ గురువు ఎంత గొప్పవాడు, మనకి ఎంత నేర్పించాడు అనే పాయింట్ నేర్పించాడు, అది హ్యాట్స్ ఆఫ్ అని చెప్పొచ్చు. నేను సార్ సినిమాలో చూసా గురువు యొక్క గొప్పతనం. ఈరోజు అట్లాంటి మెసేజ్ ఓరియంటెడ్ మూవీ నేను అనుకున్న కామెడీ కాదు, మనకు కావాల్సిన కంటెంట్ కావాలనుకున్నా అలాంటి కంటెంట్ ఉన్న మూవీ ఏంటంటే సంక్రాంతికి వస్తున్న మూవీ. అంటే నేను అనుకున్నా ఇట్లాంటి సినిమాలో నిజంగా ఒక టీచర్స్ డేకో చిల్డ్రన్స్ డేకి రావాలి. ఇట్లాంటి సినిమాకి రావడం చాలా మంది సంక్రాంతి కోసం అయితే చి- చాలా క్లీన్గా ప్రతి ఒక్క ఫ్యామిలీ, అక్క చెల్లి ప్రతి ఒక్కరు కూడా సినిమాకి వచ్చి కూర్చొని చూడొచ్చు అన్న, అంత బాగుంది సినిమా.
ఓకే, రేటింగ్ ఎంత ఇస్తారు?
నేను ఫైవ్కి four point five four point eight ఇచ్చా తప్పలేదన్న.
Okay, thank you.
okay, సిట్టింగ్లో వేస్తాం థమ్స్ అప్, డైరెక్టర్కి హ్యాట్స్ ఆఫ్. నిజంగా డైరెక్షన్ ఏం గొప్పగా అనిపించింది అన్న. నిజంగా ఒకటి చెప్తాను, చింతపండు రసం బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అసం అని చెప్పొచ్చు. What a background music. Johnny Johnny yes papa, ఎంత క్యూట్ ఉంది బాబా హీరోయిన్ పాప, అమ్మో మాటలేవు. తన క్యూట్నెస్, తన అందానికి అసలు ఇంటి ముందు పెడతాం చెట్టు, సినిమా సూపర్ హిట్. నిజంగా స్కూల్లో వాడతాం డస్టరు, సినిమా బ్లాక్ బస్టరు. ఉప్పు కారం మీరు చూస్తారు వెంకటేష్ యొక్క విశ్వరూపం. What a performance చెప్తానా. ఒకటి చెప్తానన్నా, వాషింగ్ పౌడర్ నిర్మా ఈ సినిమా చూడకపోతే మీ కర్మ.
అనిల్ రావిపూడి డైరెక్షన్ గురించి కూడా అలాంటిది ఒకటి చెప్పండి.
అనిల్ చెప్తానన్నా, ఆ యొక్క డైరెక్షన్, ఆ తీసుకున్న విధానము జ- ఏమంటామన్నా మాటలు లేవన్న. నిజంగా చెప్పాలంటే సిట్టింగ్ లేసం థమ్స్ అప్, డైరెక్టర్ హ్యాట్స్ అని చెప్పొచ్చు. దాయి దాయి దామా అదిరిపోయింది భయ సినిమా అంతే.
Okay, thanks.